హాయ్ ఫ్రెండ్స్, ఇలా అన్న నన్ను కలవడానికి జమ్మికుంట నుంచి వచ్చిండు. అన్న ఛానల్ పేరు funny couples videos.
Hi friends, నేను మీ గౌరీశంకర్ జమ్మికుంట. ఈరోజు నేను ఒక ప్రముఖ వ్యక్తిని కలవడానికైతే వెళ్ళడం జరుగుతుంది. నా ప్రయాణం గుంపుల బ్రిడ్జి మీదుగా సాగుతూ ఉంది. నేను తనని కలవడానికి ఎంత ఆతృతగా వెళ్ళడం జరుగుతుందో అంతే ఆతృతగా రైల్వే వాళ్ళు గేటు వేయడం జరిగింది. మొత్తం మూడు రైళ్ళు వెళ్ళాకైతే గేటు ఓపెన్ చేయడం జరిగింది. నేను వెళ్ళి కలవాలనుకున్నది మరి ఎవరో కాదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా అన్న నన్ను కలవడానికి జమ్మికుంట నుంచి వచ్చిండు. అన్న ఛానల్ పేరు ఫన్నీ కపుల్స్ వీడియోస్. ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయర్రి. అన్న వీడియోలు కూడా చాలా సూపర్ ఉంటాయి, ఒకసారి చూడుర్రి. హాయ్ ఫ్రెండ్స్, అన్న నా కోసం జమ్మికుంట వెళ్ళి మా ఊరికి వచ్చిండు. మా ఇల్లు తెలవకపోతే ఊళ్ళో నుంచి అడుక్కుంటా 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 లాస్ట్ ఇడికి వచ్చిండు. ఇగో మా ఈ సెట్ దగ్గర నేను కూడా పనిచేసిన. ఈ సెట్ వాళ్ళ బావ తీసుకొని వచ్చిండు. అన్న వీడియోలు కూడా సూపర్ ఉంటుంది. అన్న ఛానల్ ఒకసారి చెప్పన్న.
మన వీడియో వచ్చేసి ఫన్నీ కపుల్ వీడియోస్ అండి. నేను బాబా ఇంటికి అయితే రావడం జరిగింది. వచ్చినందుకైతే మననైతే చాలా చక్కగా అయితే రిసీవ్ చేసుకున్నారు. ఈ అక్క కానీ అన్న కానీ చాలా మంచి మంచి విషయాలు అయితే మనం ఈ అన్న దగ్గర నేర్చుకోవడం జరిగింది.
అన్నకు సపోర్ట్ చేయర్రి, అన్న వీడియోలు షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి, లైక్ చేయర్రి, ఖచ్చితంగా గంట కూడా కొట్టుర్రి, మర్చిపోకుర్రి. అన్న వీడియోలు కూడా సూపర్ ఉంటాయి, ఒకసారి చూడుర్రి, చూసినాక మీకు అర్థమైపోతుంది. Okay friends, bye.
Telugu భాషను అవలీలగా అనర్గళంగా మాట్లాడేటువంటి భాగ్యక్క చేరికతో భాగ్యవంతుడు అయిన బాబన్నకు చిన్న సన్మానం.